శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభ రాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ నవరాత్రి లోపల మనము మహాకాళి అమ్మవారిది కవచం అయితే నిర్మితం చేయడం జరగబోతుంది. ఈ మహాకాళి అమ్మవారి కవచం ఎవరెవరు ధరించాలని ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. మకర రాశి, కుంభరాశి, రాహు మహాదశ, కేతు మహాదశ, రాహు అంతర్దశ, కేతు అంతర్దశ, శని మహాదశ, శని అంతర్దశ ఎవరికైతే ఉందో, ప్రత్యేకంగా ఎవరి జాతకంలో శనికి సంబంధించిన బాధలు ఎక్కువగా ఉన్నాయో, అకారకుడై మారకుడు కనుక జాతకం లోపల ఉన్నట్లయితే అలాంటి జాతకులు ప్రత్యేకంగా కాళీ అమ్మవారిది కవచం తప్పకుండా ధరించాలి. ఇత పూర్వం ఏంటంటే మేము వేరే అంటే మీకు చెప్పాము, మీరు చేసుకోవాలి. కానీ ఈసారి నవరాత్రి లోపల బ్రాహ్మణులు ఉండడం వల్ల బ్రాహ్మణులతోటి మహాకాళి అమ్మవారిది కవచం ఈ 9 రోజుల వరకు నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే ఒక్క కవచం నిర్మితం చేయడానికి 9 రోజులు టైం అయితే పట్టుద్ది. అంత మంత్రం సంఖ్య చేసి దాని హవనం తర్పణం చేసిన తర్వాత ఆ శక్తి ధారపోసిన తర్వాత దానికి శక్తి అయితే అప్పుడైతే వచ్చుద్ది. ఎవరు కావాలని అనుకున్నట్లయితే తప్పకుండా మన వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మీరు మెసేజ్ పెట్టడానికి ప్రయత్నించండి. ఓకే, ఇది వేసుకున్న తర్వాత అవుతుంది ఏంటంటే శని బాధలు ఏవైతే శని కాలకారకుడు, శనిదేవుడు ప్రత్యేకంగా కాలం అంటారు, శనిదేవుడికి కాలం అంటారు. కాళీ అమ్మవారిది కాలాన్ని నాశనం చేసేవారు అమ్మవారు కాళీ అమ్మవారు. మహాకాలుడు కూడా అలాగే, అంటే శివుడు కూడా అలాంటి స్వభావం తత్వం ఉన్నవాడే. ఈ శక్తి సమయకాలం లోపల నవరాత్రుల లోపల తప్పకుండా మీకు అవసరము. కుంభరాశి వారికి అయితే తప్పకుండా అవసరము. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే రాశిలో రాహు ఉన్నాడు, సెకండ్ హౌస్లో శని ఉన్నాడు. ఇది కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే రాహు మీ రాశి నుంచి వెళ్ళి మళ్ళీ మీ ద్వాదశ స్థానంలో వస్తాడు. అప్పుడు ఇంకా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అంటే ఓవరాల్ చూసుకున్నట్లయితే రాహు మీకు 3.5 years వరకు మిమ్మల్ని వదలడు. కాబట్టి మహాకాళి అమ్మవారి కవచం మీకు చాలా తప్పకుండా అవసరం. కుదిరినట్లయితే మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే మీరు మహాకాళి అమ్మవారి ప్రతిరోజు ఆరాధన చేస్తూ ఉండండి. ఓకే ఓకే ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో 3 విషయాల లోపల అది జాగ్రత్తగా ఉండాలి. ఈ టైం ఏదైతే ఉందో మీకు మళ్ళీ ఒక మాట చెప్తాను. ప్రతి ఇయర్ ఎవ్రీ సంవత్సరం మీకు 16th September నుంచి 15th October ఈ టైం ఏదైతే ఉంటుందో ఇది మీకోసం అంత అనుకూలంగా ఉండదు. ఇది ఈ సంవత్సరమే కాదు, ఎప్పుడు కూడా ఈ సమయకాలం లోపల మీకు టైం బాగుండదు. ఆ సమయకాలం లోపల ప్రత్యేకంగా మీతో అవుతుందని తెలుసుకోండి. టెన్షన్, డిప్రెషన్, కొద్దిగా ఆలోచన లోపల ఎక్కువ భయపడడం ఇది మీతోటి అవుతుంటుంది. కానీ ఈసారి కొద్దిగా విపరీతంగా ఏంటంటే ఈ సాటర్న్ ఆస్పెక్ట్ సంబంధం ఉండబోతుంది అష్టమ స్థానంతో. కాబట్టి దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందులో మీరు ప్రత్యేకంగా ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉంటారు. రెండు విషయాల లోపల ఈ ప్రాబ్లం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఒకటి హెల్త్ పరంగా, రెండోది కెరియర్ పరంగా. ఈ రెండు విషయాల లోపల రాబోయే రోజుల్లో కుంభ రాశి వారికి ప్రాబ్లం పెద్దదయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కెరియర్ అంటే చాలా వచ్చింది, జాబ్ వచ్చే, బిజినెస్ వచ్చే, ఫ్యామిలీ వచ్చే, అన్నీ వచ్చే. అంటే మన జీవితం లోపల మనం దేనికోసం అయితే ఏదైతే చేస్తున్నామో అక్కడ అవన్నీ కెరియర్ లోపల అయితే నేను చెప్పడం జరుగుతుంది. కానీ హెల్త్ కూడా దీని రాబోయే రోజుల్లో ఇంపాక్ట్, దీని ప్రభావం అయితే ఉంటుంది. కానీ ఒక విషయం లోపల మీకు మంచి శుభ వార్త ఏంటంటే కుజుడు రాశి పరివర్తన చేసుకోవడం జరిగింది. ఈ కుజుడికి సెపరేట్ ఎపిసోడ్ మనం రాబోయే రోజుల్లో చేస్తాం, మీరు అందులో చూడడానికి ప్రయత్నించండి. ఇన్ని రోజులు అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఇప్పుడు అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలో కుజుడు రావడం జరిగింది. కుజుడు దశమాధిపతి అలాగే తృతీయాధిపతి అవుతాడు. దశమాధిపతి అలాగే తృతీయాధిపతి. మీకు మాట చెప్పా, ఇది భయం భయంగా ఉంటుందని చెప్పా. కానీ ఇది భయపెట్టేవాడే భయం తీస్తాడు. చూడండి, మీకు మాట చెప్తా, భయం రాబోయే రోజుల్లో మీకు ఎవరు ఇస్తారు? సాటర్న్ ఇస్తాడు, ఈ సూర్యుడు బుధుడు ఇస్తారు. ఓకే, కానీ భయం తీసేవాడు ఎవరున్నాడు? కుజుడు ఉన్నాడు. ఇక్కడ కుజుడు మీకు భయం తీస్తాడు. కుజుడు అలాగే దేవుగురు బృహస్పతి మీకు రాబోయే రోజుల్లో భయాన్ని తీస్తారు. ఇంకో విషయం ఏంటంటే శుక్రుడు కూడా తోడుగా సప్తమ స్థానంలో ఉన్నాడు. మీ నైన్త్ లార్డ్ కనుక సంబంధం చూసుకున్నట్లయితే ఇక్కడ శుక్రుడు సప్తమ స్థానంతో పాటు ఉండడం వల్ల ఇది మంచి విషయమే. కాబట్టి ఎంత ఇబ్బంది ఉండే కన్నా దానికన్నా ఎక్కువ పాజిటివ్గానే ఉంది. అంటే మీకు మాట చెప్తా వినండి, ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ ఎలా తెలుసుకోవాలని. 80% నెగటివ్ ఉంది, 100% పాజిటివ్ ఉంది. అంటే దీనిలో ఏమవుతుంది తెలుసా? 80% 100 లోపల కట్ అవుతుంది, 20 మిగులుద్ది. అంటే మీరు ప్లస్లోనే ఉంటారు, కానీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. 80% ప్రాబ్లం అని చెప్పా, ఇది మీరు తెలుసుకోండి. ఇది రాబోయే రోజుల్లో మెంటల్ డిప్రెషన్లో ఉంటారు, కన్ఫ్యూజన్స్ అయితే ఉంటాయి. మీకు అనిపిస్తుంది ఏమంటే ఇది ఎప్పుడు చెప్తుంటారు ఇదే కదా, దానిలో నార్మల్ ఏంటి, ఈసారి కొత్తగా ఏముందని మీకు అనిపిస్తుంది. ఈసారి కొత్తగా ఏంటంటే అష్టమ భావం యాక్టివేట్ కాబోతుంది. ఎలా యాక్టివేట్ అవుతుంది తెలుసుకోండి. ద్వాదశ భావాధిపతి సెకండ్ హౌస్లో ఉండి అష్టమ స్థానాన్ని యాక్టివేట్ చేస్తాడు. ఇది కొందరికి మంచి కూడా ఉంటుంది. ఎవరికి బాగుంటుంది? ఎవరైతే అకౌంటింగ్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే IT ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళకు కొన్ని చేంజెస్ తోటి బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్నారో, ఇన్సూరెన్స్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా బిజినెస్, మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ ఎవరిదైతే ఉందో వాళ్ళకు బాగుంటుంది. ఎవరిదైతే ప్రత్యేకంగా భూమికి సంబంధించి పాతాళం లోపల ఉన్న వస్తువులకు సంబంధించి బిజినెస్ ఉందో వాళ్ళకు బాగుంటుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ ఎవరైతే ఉందో, నీటి ప్రభావంతో పాటు ఎవరిదైతే బిజినెస్ ఉందో వాళ్ళకు బాగుంటుంది. ఎందుకంటే అష్టమ స్థానంతో పాటు శని యాక్టివేట్ అయినట్టయితే తర్వాత బుధుడు బిజినెస్ కారకుడు, గవర్నమెంట్ అందులో ఇన్వాల్వ్ అవుతుంది సూర్యుడు కాబట్టి, సాటర్న్ వర్క్ కారకుడు, రెట్రోగ్రేడ్ కాబట్టి కొన్ని రిజల్ట్స్ డిలే అవుతాయి. ఇది మీరు తెలుసుకోండి. మరి వీళ్ళపైన ఎలాంటి శుభగ్రహాల సంబంధం ఉందా అంటే లేదు. కానీ ఈ అష్టమ భావం పాపకర్తరి యోగంలో ఉంది.
కానీ ఈ అష్టమ భావం ఏదైతే ఉందో పాపకర్తరి యోగంలో ఎలా ఒక పక్కన కుజుడున్నాడు, ఒక పక్కన కేతున్నాడు. ఈ భావం పాపకర్తరి యోగంలో ఉంది. అంటే మీకు మాట చెప్పారు, డిప్రెషన్లో వెళ్ళినా కూడా దాని సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఫాస్ట్గా దొరుకుతాయి. ఇంతకుముందు ఎలా ఉండి తెలుసా, డిప్రెషన్లో వెళ్ళిన తర్వాత 5 రోజుల తర్వాత దాని ఆన్సర్ మీకు దొరికేది. ఇప్పుడు అలా కాదు, మీరు డిప్రెషన్లో వెళ్ళిన తర్వాత 2-3 అవర్స్ లోపల మీకు దాని ఆన్సర్ దొరుకుతుంది. కానీ డిప్రెషన్లో వెళ్తారు, ఇది ఫిక్స్ ఉంది. ఓకే, అంటే చెప్పాల్సింది ఏంటంటే సొల్యూషన్ మీకు ఫాస్ట్గా అయితే ప్రొవైడ్ అయితే అవుతాయి. ఓకే, కానీ ఈ టైం లోపల కుజుడు యాక్టివేట్ బలంగా ఉండడం వల్ల మీరు కుజ బలం పెంచుకోండి. మీరు ఓన్లీ కుజ బలం పెంచుకోండి, మిగతా గ్రహాలు ఏం చేయకండి. కుజ బలం కనుక పెరిగినట్లయితే మీ పనులు ఆటోమేటిక్గా సక్రమంగా జరుగుతాయి. ఎలా చెప్తున్నా, దశమ భావం అలాగే తృతీయ భావం ఎప్పుడైతే పెరుగుద్దో జాతకం లోపల మీరు పెంచుకున్న తర్వాత ఆటోమేటిక్గా తృతీయ భావం ఇది మన ఎఫర్ట్స్, మన ప్రయత్నం, మన ఇచ్ఛ, మన కోరిక ఉంటుంది. 10th house ఇది మన వర్క్, మన కర్తవ్యం, మన బాధ్యత ఏదైతే ఉందో అది చేయాల్సింది. మన బాధ్యతలో కనుక మనం ఎఫర్ట్స్ పెట్టి పని చేస్తే రిజల్ట్స్ ఆటోమేటిక్గా దేవుడు అనుగ్రహంతో, పితృదేవతల అనుగ్రహంతో. ఎందుకంటే 9th house ఏదైతే ఉందో 9వ స్థానం, ఇది పితృదేవతలు కూడా చూస్తారు. పితృదేవతల అనుగ్రహం వల్ల రాబోయే రోజుల్లో మీకు ఏవైతే నష్టం జరగాలి అంత నష్టం అయితే జరగదు. ఎందుకంటే పితృదేవతలకు సంబంధించిన మీరు కొన్ని ఇవైతే చేయబోతున్నారు రాబోయే రోజుల్లో. పితృదేవ అనుగ్రహం అయితే రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు, ఇది మీరు తెలుసుకోండి. అలాగే క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. పైగా దేవుగురు బృహస్పతితో పాటు సంబంధం కూడా ఉండడం వల్ల అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ప్రాబ్లమ్ సొల్యూషన్ చాలా ఫాస్ట్గా అయితే దొరుకుతాయి. ఓకే, హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం ముందు నుంచి ఉన్నట్లయితే అది కొద్దిగా దానికి హెల్త్ ప్రాబ్లం తగ్గుతుంది. అంటే ఎంతైతే ఎక్కువ ఉందో దాని లోపల సొల్యూషన్ తీసుకొని దాని ట్రీట్మెంట్ లోపల మెల్లమెల్ల మెల్లమెల్లగా దాని ప్రభావం అయితే మీకు రాబోయే రోజుల్లో తగ్గుద్ది. ఇంతకుముందు ఏంటంటే దాని ప్రభావం ఎక్కువగా పెరగడం జరిగింది. అండ్ ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ మీరు వెల్త్ లోపల ఎలా ఉంది, వెల్త్ లోపల చూసుకున్నట్లయితే ఇక్కడ బాగుంది. వెల్త్లో ఈసారి కుంభరాశి వారికి బాగుంది. రావాల్సిన చోటు డబ్బు వచ్చుద్ది. మీరు ఎవరికైనా డబ్బు అడిగిన డబ్బు వచ్చుద్ది. మీకు రావాల్సిన డబ్బుతో పాటు మీకు ఇత పూర్వం ఎవరైనా ఎక్స్ట్రా డబ్బు ఇవ్వాల్సిన ఉన్నట్లయితే అక్కడ కూడా మీకు గిఫ్ట్, యాజ్ ఎ గిఫ్ట్ కూడా బోనస్ కావచ్చు, అలాంటిది కావచ్చు, అది వచ్చే అవకాశం రాబోయే రోజుల్లో కనబడుతుంది కుంభరాశి వారికి. డబ్బు వల్ల నాకు ఏమి ఇబ్బంది అయితే కనిపించట్లేదు కుంభరాశి వారికి. ఇంతకేంటంటే మీరు దేనికోసం అయితే డబ్బు తీసుకున్నారో దానికోసం దాన్ని సక్రమంగా ఉపయోగించండి చాలు, అంతే. ఓకే, జాబ్ పరంగా ఎలా ఉంది? జాబ్ పరంగా బాగుంది. జాబ్ లోపల కొన్ని సడన్లీ చేంజెస్ అవుతాయి. జాబ్ కోసం మీరు కొద్దిగా ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. జాబ్ కోసం ఉన్న చోటు నుంచి వేరే చోటుకైతే మీరు వెళ్ళాల్సి వస్తుంది. కానీ జాబ్ లోపల ఎలాంటి రకమైన ధోకా అయితే లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, అతి తెలివితేటలతోటి ఏంటి, అతి తెలివితేటల వల్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, ఎవరో ఒక వ్యక్తి మనల్ని ఏదో ఒకటి చెప్తుంటారు, అది మనకు తెలిసి ఉంటుంది. మనం ఏంటంటే అతి తెలివితేటలు చూపడానికి వెళ్తుంటాం. అలా చేయకండి. మీకు రాబోయే రోజుల్లో ఎవరే వచ్చినా ఏదైనా చెప్పినా దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఓకే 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 అనండి. కాదు వాళ్ళతో గొడవలకి ముందుకు అస్సలు మీరు వెళ్ళకండి. అని ఇంకొక విషయం తెలుసుకొని రాబోయే రోజు కొన్ని ట్రావెలింగ్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు జాబ్ లోపల కొన్ని సడన్లీ చేంజెస్ అయితే చిన్న చిన్నవి అవుతాయి. అక్కడ మీరు కొద్దిగా పాజిటివ్గానే అవుతాయి, మరీ నెగిటివ్ అవ్వదు, తెలుసుకోండి. బిజినెస్ లోపల ఎలా ఉంది? బిజినెస్ బాగుంది. లాస్ట్ 2.5 years నుంచి మీరు బిజినెస్ లోపల ఏ దేవుడు అనుగ్రహంతో, ఈ దేవుడు కృపతో అయితే మీరు బిజినెస్ నడుపుతున్నారో ఈ సంవత్సరం కూడా ఈ బిజినెస్ సీజన్ వల్ల కూడా మీ బిజినెస్ మంచిగా నడుస్తుంది, చక్కగా ముందుకు వెళ్తుంది. ఇంతకేంటంటే ఈ సమయకాలం లోపల కొన్ని చేంజెస్ అవుతాయి. ఎలా అవుతాయి తెలుసుకోండి. ప్రత్యేకంగా ఈ టైం ఏంటంటే చతుర్థాధిపతి భాగ్యాధిపతి యోగ కారకుడైన శుక్రుడు సప్తమ స్థానంలో కేతు వెంట ఉన్నాడు. మీరు దేన్ని గట్టిగా పట్టుకొని కూర్చోకండి. కేతు గనక వెంట శుక్రుడు ఉన్నట్లయితే మీరు దేనైతే గట్టి పట్టుకొని కూర్చుంటారో అది మీ నుంచి చాలా ఈజీగా వెళ్ళిపోద్ది. అది మీ నుంచి చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. మీరు దాన్ని పట్టుకొని కూర్చోకండి. వస్తే ఓకే, రాకున్నా ఓకే, నా ప్రయత్నం నేను చేస్తాను ఉండండి అంతే. తప్పకుండా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా వస్తుంది. 9th lord in 7th house, వివాహ యోగం కూడా ఉంది. దాంపత్య జీవితంలో కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి. మీ కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు అవుతాయి. కుటుంబం లోపల సాధన, అనుష్ఠానం, దైవీ కార్యాలు అయితే కుటుంబంలో జరుగుతాయి. దానితో పాటు మీ కులదేవత కావచ్చు, మీ ఇష్టదేవత కావచ్చు, వాళ్ళ ఆశీర్వాదం కూడా మీరు పొందుతారు. ఇది ఉంది. దీని ప్రభావం బిజినెస్ లోపల కూడా మీకు ఉండి వచ్చి తీరుద్ది. ఒక స్త్రీ దేవత వల్ల మీ కుటుంబం లోపల, మీ బిజినెస్ లోపల, మీ దాంపత్య జీవితం లోపల పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు తప్పకుండా చూడగలుగుతారు. కెరియర్ లోపల ఎలా ఉంది? విద్యార్థులకి టైం బాగుంది. ఓన్లీ వన్ ఏంటంటే విద్యార్థులు ఈ టైం లోపల ప్రత్యేకంగా రాంగ్ స్టెప్ అస్సలు వేయకండి. అంటే ఏంటి తెలుసుకోండి. రాంగ్ స్టెప్ విద్యార్థులు ఎక్కడ ఇస్తారో తెలుసా? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు అంత ఎడ్యుకేషన్ ఆన్లైన్ అవ్వడం వల్ల ఇప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ఆన్లైన్ నేర్చుకోవడం అంతా ఆన్లైన్లోనే వచ్చింది. కానీ ఈ ఆన్లైన్ లోపల అందరికీ అంత మంచి దొరకాలని రూల్ కూడా లేదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఎంత మంచి బాగా వెతికినా మనకు రిజల్ట్స్ సరిగ్గా దొరకవు. ఈ టైం ఎలా ఉంది తెలుసా? మీరు బ్యాడ్ వ్యక్తికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అక్కడ మీరు కొద్దిగా చూసుకోండి, మీరు సరైన వ్యక్తికి ఫాలో అవుతున్నారో, సరైన వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారో లేదా అది ఒకటి చూసుకోండి. అది కనుక మీకు విచక్షణ ఉన్నట్లయితే మిమ్మల్ని ఎవరు ఏం చేయరు. లేకపోయినట్లయితే మీరు మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి, మీరు బాధపడే అవకాశాలు ఉన్నాయి, ప్రేమ జీవితం లోపల ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి, డౌట్ లేకుండా. ఫ్యామిలీ పరంగా ఎలా ఉంది? ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఓకే, బెస్ట్, గుడ్ ఉండబోతుంది. ఫ్యామిలీ లోపల ఏం లేదు. ఫ్యామిలీ లోపల ప్రత్యేకంగా ఆడవాళ్ళ వల్ల కొద్దిగా మనస్తాపం లోపల వెళ్ళే అవకాశం ఉంది. ఆడపడుచు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, లేకపోతే మీ బ్రదర్ సిస్టర్స్ కావచ్చు. అంటే ప్రత్యేకంగా ఒక మాట చెప్పాలంటే స్త్రీ వల్ల రాబోయే రోజుల్లో కుటుంబం లోపల చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అది కనుక వదిలేసినట్లయితే పురుషుడు వల్ల ఏమైతే జరగదు, మంచిగా ఉంది. పెళ్లి యోగం కనబడుతుంది. దాంతోపాటు ఒక వాహనం కొనే అవకాశం కూడా రాబోయే రోజుల్లో కుటుంబం లోపల అంటే భౌతిక జీవితం లోపల ఆనందం పొందే వస్తువులు అయితే రాబోయే రోజుల్లో కనబడుతుంది. మేబీ ఈ 1 మంత్ వరకు దీని ప్రభావం ఉంటుంది కొన్ని, ఎందుకంటే నెక్స్ట్ మంత్ 15th వరకు ఈ సూర్యుడు ఏదైతే అష్టమ స్థానంలో ఉంటాడు, చతుర్థ భావాన్ని ఆటోమేటిక్గా యాక్టివేట్ అయితే వీళ్ళు చేయగలుగుతారు. ఓకే, రెమెడీస్ ఏవైతే ఉన్నాయో మనం సోమసుందర్ భక్తి ఛానల్ లోపల చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.